Bigg Boss house నుంచి బయటకు వచ్చేసిన యష్మి బిగ్ బాంబ్ అని చెప్పి నాకు సార్ అయితే చెప్పారు నిఖిల్కి అలాగే గౌతమ్కి. బిగ్ బాంబ్ ఏంటో కాదు, I mean direct elimination, I mean నామినేషన్స్లో పెట్టొచ్చు. యష్మికి ఇచ్చిన మంచి అవకాశం అని చెప్పుకోవాలి. కానీ అక్కడ కూడా గ్రూపిజం యూజ్ చేసింది. బట్ కానీ వెళ్ళేటప్పుడైనా తను ఒక I mean ఒక తనకి ఎక్కడ నెగిటివ్ అయ్యిందో, తను బయటికి వెళ్ళడానికి కారణం ఏంటా అని చెప్పి లాస్ట్ నామినేషన్స్లో ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన పర్సన్స్ చెప్పినా సరే తను ఇంకా రియలైజేషన్ అవ్వలేదు. ఎనీవే మళ్ళీ ప్రూవ్ చేసుకుంది గ్రూపిజంలోనే నేను ఉంటాను అని చెప్పి ఎండింగ్ వెళ్ళేటప్పుడు కూడా అని జనాలందరికీ అనిపించేటట్టు తను తనే క్రియేట్ చేసుకుంది. ఎనీవే గౌతమ్ని నామినేట్ చేయడం వల్ల గౌతమ్ కొరిగేదేమీ లేదు. I mean తన హౌస్లో ఉండాలి అనుకుంటే ప్రేక్షకులు ఉంచాలనుకుంటే ఉంచుతారు, లేదంటే లేదు. ఎనీవే తను గ్రూపిజం ఆడిందని వెళ్ళేటప్పుడు కూడా తను నేను ఇలాగే ఉంటాను అనేది ప్రూవ్ చేసుకుని వెళ్ళింది. వెళ్ళే వెళ్తే వెళ్ళింది, వెళ్ళిపోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసిన యష్మి డైరెక్ట్ బిగ్ బాస్ బజ్లోకి అయితే ఎంట్రీ ఇస్తుంది. బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అర్జున్ అడిగే క్వశ్చన్స్కి యష్మి ఎలా చెప్పేదో సమాధానం కూడా మనం షోలో చూడాలి. ఎనీవే తన గేమ్ ఎలా ఆడింది, I mean game పరంగా మొత్తం విజువల్స్ కూడా చూపిస్తారు కదా. ఎవ్రీ వీక్ ఎలిమినేట్ అయిపోయిన పర్సన్ ఫస్ట్ డైరెక్ట్ లేదు బిగ్ బాస్ బజ్లోకి. బిగ్ బాస్ బజ్ నుంచి ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత వాళ్ళ హౌస్కి అనేది వెళ్తారు. ఎనీవే ఈసారి ఇంటర్వ్యూలో యష్మి అయినా ఇక్కడైనా గ్రూప్గా కాకుండా I mean తడబడకుండా సమాధానం చెప్పిద్దో లేదో చూడాలి. కానీ గట్టిగానే తను ఫేస్ చేయాలని అయితే ఉంటుంది. ఎందుకంటే షోలో every time royal team entry ఇచ్చిన కాడి నుంచి వీళ్ళ డిస్కషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎనీవే మనం ట్రోల్స్ అవి చూస్తూ ఉంటే కూడా క్లారిటీ వస్తుంది. I mean Hariteja గారు కూడా వచ్చినప్పుడు కూడా అంతే, గౌతమ్నే టార్గెట్ చేయాలని చెప్పి అందరూ పెట్టుకున్నారు ఈ గ్రూప్ వాళ్ళంతా. ఒకళ్ళనేమని మెన్షన్ చేసినా వేస్టే. ఎనీవే గౌతమ్ని టార్గెట్ పెట్టుకున్నారు అని చెప్పి అయితే క్లారిటీగా వీడియోస్ కూడా స్కిప్ స్లిప్స్ అన్ని బయటకు వచ్చినాయి. ఇంకా యష్మి ఎలిమినేట్ అవడానికి రీజన్ కూడా ఈ గ్రూపిజమే అవ్వచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడున్న మాట రేపొద్దున ఉండకపోవచ్చు, తను ఫ్లిప్ అవుతూ ఉంటుంది. ఇంకా రోహిణి అలాగే విష్ణుప్రియ మధ్య వార్ కూడా ఓకే. ఎనీవే ఇప్పుడు జరిగిన ఈ వీక్ అంతా జరిగిన డిస్కషన్లో డైరెక్ట్ అయితే నే I mean Monday అయితే నామినేషన్స్ పిచ్చెక్కిస్తాయని చెప్పాలి. ఇంకా గౌతమ్ ఎలాగో నామినేట్ చేసేసింది కాబట్టి యష్మి ఈ వీక్ గౌతమ్ నామినేషన్స్లో వాళ్ళ చేత చేయబడవచ్చు, బట్ కానీ నామినేషన్స్లో అయితే పక్కా అని ఫిక్స్ అయిపోయింది. Anyway Yashmi Bigg Boss house నుంచి బయటకు రావడం కరెక్టా అంటారా? I mean తను గ్రూపిజం ఆడిందంటారా ఆడలేదంటారా? నాకైతే కమెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అయితే అర్జున్కి తను ఏ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పిద్దో కూడా చూడాలని ఉంది. ఎనీవే షో అయితే మిస్ అవ్వకుండా చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.